హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారనే అనుకుంటున్నాను. ఇక మన వీడియో వచ్చేసి 30 days weight loss ఛాలెంజ్లో 6th day అనమాట. అంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది మధ్యలో, కార్తీక మాసం పండుగలు, ఊర్లు వెళ్ళడాలు ఇవన్నీ అయిపోయాయి. ఇంకా 5th day వరకు చేసిన తర్వాత వెయిట్ అయితే అలానే ఉన్నాను, ఏం పెరగలేదు. అందుకనే 6th day నుంచి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు మన వీడియోలో వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ నిద్ర లేవగానే ఒక 250 ml నుంచి 300 ml వరకు వాటర్ తీసుకుంటాను, నార్మల్ వాటరు. దాని తర్వాత డీటాక్స్ డ్రింక్ తాగుతాను. ఇదిగోండి, ఇదే నేను తీసుకునే డీటాక్స్ డ్రింక్. రోజు ఇదే తీసుకోను, రోజుకొకటి తీసుకుంటాను అనమాట. ఇంకా దీని తర్వాత ఈరోజు నా బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి జావ చేశాను. అంటే ఇందులో సగ్గుబియ్యం, రాగులు, బార్లీ ఇవన్నీ వేసి జావలాగా చేసేసుకున్నాను. అందులో స్వీట్నెస్ కోసం కొంచెం ఒక స్పూను హనీ కలుపుకున్నాను అనమాట. బెల్లం, షుగరు ఇవన్నీ ఏం తీసుకోవడం లేదు, ఒక్క స్పూనే హనీ తీసుకుంటున్నాను. అయితే ఇందులో వేసిన అన్నీ చాలా మంచిది. బార్లీ అయితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఇంకా మన డైజెషన్ సిస్టమ్ చాలా బాగా పనిచేస్తుంది. బార్లీ తీసుకోవడం వలన యూరిన్ ఇన్ఫెక్షన్లు ఏమన్నా ఉన్నా కూడా చాలా బాగా తగ్గుతాయి, ఇంకా వేడిని కూడా తగ్గిస్తుంది. సగ్గుబియ్యం అంటే అందరికీ తెలిసిందే కదా, మనకి బాడీకి తక్షణంగా శక్తి రావాలన్నా, ఇంకా సమ్మర్లో వేడి చేస్తుంది అన్నా, మోషన్స్ అవుతున్నాయి అన్నా మన పెద్దవాళ్ళు ఇదే కాసిస్తారు కదా సగ్గుబియ్యం జావా. ఇంకా రాగులు అంటారా, అందులో ఐరన్, కాల్షియం ఎక్కువ ఉంటుంది, అన్నిటికీ మంచిదే. ఇక ఈ జావతో పాటు ఒక పియర్ ఫ్రూట్ కూడా తీసుకున్నాను. ఇది ఈ సీజన్లో బాగా వస్తుంది కదా, అందరూ దీన్ని హ్యాపీగా తీసుకోవచ్చు ఈ ఫ్రూట్ని. ఇంకా దాని తర్వాత తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా మధ్యాహ్నం భోజనం అక్కడే చేసేసాను అనమాట. ఇంకా అక్కడైతే గోంగూర చట్నీ, ఆనియన్ ఎగ్ కర్రీ చేశాను. ఇంకా వాటితో అయితే తినేసేసాం భోజనం మధ్యాహ్నం. చూడండి, రైస్ బాగానే పెట్టుకున్నాను. నేనైతే రైస్ ఎక్కడా మానేను, రైస్ బాగా తింటాను అనమాట. కాకపోతే ఇంకా ప్రోటీను అన్నీ ఉండేలాగా చూసుకుంటాను, ఫైబరు. ఇంకా అక్కడ ఫైబర్ కోసం క్యారెట్, కీరా తింటాను. ఇంట్లో ఉంటే తినేదాన్ని, అక్కడ అవి లేవు, అందుకని చెప్పేసి ఇంకా వీటితో అయితే మధ్యాహ్నం భోజనం కంప్లీట్ చేసేసాను. ఇక భోజనం చేసిన తర్వాత కొంచెం సేపు అక్కడే కూర్చొని తమ్ముడు నాన్నమ్మతో మాట్లాడేసి మళ్ళీ 6కి రిటర్న్ అయిపోయాను. ఎందుకంటే 6కి మా వారు ఇంటికి వస్తారు, అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కాఫీ పెట్టించేసి మా వారికి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చపాతీ పిండి కలిపేస్తున్నాను. అంటే నేను 2 గంటల ముందే కలిపి పెట్టుకుంటాను పిండిని. తినే ముందు కలిపి పెట్టేసుకుంటే కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటాయి, అందుకని చెప్పేసి ఒక 2 గంటలు, ఒక గంట అయినా నాననిస్తాను.
ఇంకా ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆట. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. 11 రకాల ఐటమ్స్ వేసి ఇది ప్రిపేర్ చేస్తాను అనమాట. కాకపోతే ఇది ఏంటి ఎలా అనేది మన వీడియోస్లో ఉంది, మన ఛానల్లో మీరు వెళ్ళి చూడండి, మీకే కానీ తెలుస్తుంది నేను ఏమేమి వేస్ట్ చేశాను అనేది. ఇంకా దాని తర్వాత కొంచెం మునగాకు పొడి ఉంది, అది కూడా వేద్దామని చెప్పేసి, మంచిది కదా మునగాకుని ప్రతిరోజు మన ఫుడ్లో ఏదో ఒక రూపంలో తీసుకుంటే మంచిది అందుకని చెప్పి, ఆకైతే మనకి ఎక్కువ రోజులు ఉండదు కదా, అందుకని మునగాకుని బాగా కడిగి ఎండలో కాకుండా ఫ్యాన్ కిందనే ఒక బట్ట మీద ఆరబెట్టేసి దాని తర్వాత కొంచెం సిమ్లో పెట్టి స్టవ్ని డ్రై రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుంది కదా, నేను కర్రీస్లో వేసుకుంటాను, ఇలా చపాతీస్లో వేసుకుంటాను, దోశల్లో వేసుకుంటాను,
ఇంకా ఒక్కొక్కసారి మజ్జిగలో కూడా వేసుకుంటాను. ఎందుకంటే మునగాకులో చాలా మంచి ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా కూడా 18 రెట్లు అధికంగా కాల్షియం ఈ మునగాకు నుండి మనకు లభిస్తుంది. ఇంకా హార్మోన్ల సంబంధిత సమస్యలు ఉన్నాయి కదా, థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్కి మునగాకు చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనకు రోగనిరోధక శక్తిని పెంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దానిని తగ్గించి అధిక బరువును కూడా తగ్గిస్తుంది. అందుకనే మునగాకుని మనం తినే ఫుడ్లో ప్రతిరోజు ఏదో ఒక దాంట్లో ఉండేలాగా చూసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా దాంతోపాటు క్యాబేజీ, టమాటా, పచ్చిశనగబేడలు వేసి చేశాను. ఇంకా ఆ కర్రీ పెట్టుకొని ఆనియన్స్ పెట్టుకొని తినేసేసానమాట. అయితే 7:30కే తినేస్తాం మేము, 7:30 to 8 మధ్యలో తింటాం అనమాట నైట్ డిన్నరు. ఇంకా దాని తర్వాత 9కి అలా మజ్జిగ చేసుకొని తాగేస్తాను. ఇదిగోండి 1 or 2 spoons curd వేసుకొని అందులో కొంచెం సాల్టు, ఇంకా నిమ్మకాయ, హాఫ్ బద్ద లెమన్ పిండేస్తాను. అంటే మంచిది కదా లెమను, అందుకని చెప్పేసి హాఫ్ పిండేసుకుంటాను. పిండేసుకొని బాగా షేక్ చేసుకొని ఇంకా అందులో షేక్ చేసిన తర్వాత కొంచెం పౌడరు, జీలకర్ర ఇవన్నీ వేసిన పౌడర్ ఉంటుంది, అది కూడా నేను అన్నిటినీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకొని అది మజ్జిగలో కానీ ఇంకా వేటిల్లో అయినా వేసుకోవచ్చు అన్నమాట.
ఇలా మజ్జిగ అయితే చేసేసుకొని మా వారు నేను ఇద్దరం తాగేసేసాం. అంటే నేను కర్డ్ రైస్ తినను పెద్దగా, మళ్ళీ అందులో రైస్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ అవుతుంది క్యాలరీస్ అని చెప్పి ఎక్కువ మజ్జిగే తాగుతాను. మధ్యాహ్నం కానీ నైట్ కానీ ఏదో ఒక పూట చేసేసుకొని తాగేస్తాను. వాటర్ అయితే 4 లీటర్స్ కంప్లీట్ చేసేస్తాను ఒక రోజుకి. ఇంకా ఇలా అయితే నా డే కంప్లీట్ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.